నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక చిన్న అమ్మాయి బౌలింగ్ చేస్తున్నటువంటి వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. అయితే ఆ వీడియో పోస్ట్ చేసింది కూడా ఎవరో కాదు, మాజీ క్రికెట్ కెప్టెన్గా పేరొందినటువంటి మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి సచిన్ టెండూల్కర్. ఆయన ఈ వీడియోను షేర్ చేశారు. ప్రస్తుతం ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. సో టీమిండియా మాజీ ఫాస్ట్ బౌలర్ జహీర్ ఖాన్ పేరు అందరికీ గుర్తే ఉంటుంది. ఆయన ఎంతగా ఫేమస్ అంటే ఆయన వికెట్లు, ఆయన బౌలింగ్ శైలి కొంత వినూత్నంగా ఉంటుంది. సో ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ చూసేవారందరికీ కూడా జహీర్ ఖాన్ అంటే ఎవ్వరికి కూడా తెలియనటువంటి వాళ్ళు ఉండరు. ఎందుకంటే అప్పట్లో భారత్ టీంకు ఎన్నో అరుదైనటువంటి విజయాలను అందించినటువంటి వ్యక్తి ఫాస్ట్ బౌలర్ జహీర్ ఖాన్. సో ఇప్పుడు తనదైనటువంటి ఫాస్ట్ బౌలింగ్తో ప్రత్యర్థులను చుక్కలు చూపించేవారు జహీర్ ఖాన్. అయితే అలాంటి జహీర్ ఖాన్ ప్రస్తుతం రిటైర్మెంట్ లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇలాంటి నేపథ్యంలో తెరపైకి ఒక లేడీ జహీర్ ఖాన్ వచ్చేసింది. దానికి సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ కావడం కొంత విశేషంగా చెప్పొచ్చు. ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి ఓ చిన్నారి అచ్చం జహీర్ ఖాన్ లాగా బౌలింగ్ వేస్తోంది. అయితే ఆ అమ్మాయి చేసినటువంటి బౌలింగ్ వీడియోను స్వయంగా సచిన్ టెండూల్కర్ షేర్ చేశాడు. అచ్చం జహీర్ ఖాన్ లాగే బౌలింగ్ వేస్తోందనేది ఆ యువతిపై కామెంట్స్ కూడా చేశాడు సచిన్ టెండూల్కర్. సో ఇప్పుడు జహీర్ ఖాన్ తరహాలోనే స్పీడ్, అలాగే బౌలింగ్ యాక్షన్ అచ్చు గుద్దినట్టు అమ్మాయి బౌలింగ్ చేస్తోందని ప్రశంసలు కురిపించాడు సచిన్. అయితే ఆమె బౌలింగ్కు తాను ఇంట్రెస్ట్ అయినట్లు పేర్కొన్నారు సచిన్ టెండూల్కర్. అలాగే ఆ వీడియోను కూడా జహీర్ ఖాన్ కూడా షేర్ చేశాడు. జహీర్ ఖాన్ అచ్చం నీలాగే బౌలింగ్ చేస్తోంది, ఒక్కసారి చూడు అంటూ కూడా జహీర్ ఖాన్ ట్యాగ్ చేసి మరీ ఆ వీడియోను ఎక్స్ ద్వారా సచిన్ టెండూల్కర్ పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఆ వీడియో విపరీతమైనటువంటి వైరల్ అవుతోంది. క్రికెట్ అభిమానులందరినీ కూడా కొంత ఆశాంతం, కొంత ఆకర్షిస్తోంది. అయితే ఆ అమ్మాయి ఎవరు అనేది కొంత సెర్చ్లో పెరిగింది ఇప్పుడు, అంటే ప్రతి ఒక్కరు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో రాజస్థాన్కి చెందినటువంటి ఈ లేడీ బౌలర్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఈ వీడియోను చూసినటువంటి క్రికెట్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. అచ్చం జహీర్ ఖాన్ లాగే బౌలింగ్ చేస్తున్నటువంటి ఆమె పైన ప్రశంసలు ప్రతి ఒక్క నెటిజన్స్, క్రికెట్ లవర్స్ అందరూ కురిపిస్తున్నారు పెద్ద ఎత్తున. సో ఇప్పుడు వెంటనే ఆమెను మహిళా క్రికెట్లోకి తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు ఫ్యాన్స్ అందరూ కూడా. ఆమెకు ట్రైనింగ్ ఇవ్వాలని కోరుతున్నారు. ఇదిలా ఉంటే జహీర్ ఖాన్ లాగా బౌలింగ్ చేసినటువంటి ఆ బాలిక పేరు సుశీలా మీనా. ఆమెది రాజస్థాన్లోని ఓ మారుమూల కుగ్రామం. ఆ గ్రామంలో తరచూ క్రికెట్ ఆడతారు. ఈ నేపథ్యంలోనే బౌలింగ్ కూడా నేర్చుకుంది సుశీలా మీనా అక్కడే ఆ గ్రామంలోనే. ఇది సుశీలా మీనా బౌలింగ్ చేసినటువంటి వీడియోను ఎవరో సోషల్ మీడియాలో పెట్టారు. అది కాస్త సచిన్ వద్దకు చేరింది, ఆయన కంటపడింది. దీంతో జహీర్ ఖాన్ ట్యాగ్ చేసి మరి ఆమె టాలెంట్ని, హిడెన్ టాలెంట్ని ఇవాళ భారతదేశానికి చాటే ప్రయత్నం సచిన్ చేశాడు. సో ఒకసారి ఆమె ఎలా బౌలింగ్ చేస్తుంది, అచ్చం జహీర్ ఖాన్ లాగే బౌలింగ్ చేసినటువంటి ఆ వీడియోని సచిన్ షేర్ చేసినటువంటి వీడియో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా.
సో ఇప్పుడు ఈ వీడియోని సచిన్ టెండూల్కర్ షేర్ చేశాడు. ఖచ్చితంగా ఈమె భారత మహిళా జట్టుకు ఆడాలని మనము కోరుకుందాం. ఇట్లాంటి టాలెంట్స్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. For more sports updates please watch #U.